Hi friends, welcome to మన రత్న కాంపిటేటివ్ ఛానల్. ఫ్రెండ్స్, ఒకవేళ మీలో ఎవరైనా కొత్తగా ఈరోజే మన రత్నం కాంపిటేటివ్ ఛానల్ మీరు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలాగే నేను తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్టో మరియు డిఎస్సి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు కానీ, అలాగే త్వరలో ఆ ఏపీకి వచ్చేటప్పటికి కొన్ని నోటిఫికేషన్లు వస్తున్నాయి, వివరాలన్నీ చెప్తాను. ఇక తెలంగాణ రీషెడ్యూల్ అనేది కూడా జరుగుతుంది అని మనకి చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ రెండు రాష్ట్రాలలో ప్రస్తుతం అయితే సిద్ధంగా దాదాపుగా 47,937 పోస్టులకైతే ప్రస్తుతము మరి సిద్ధంగా ఉన్నాయని చాలా స్పష్టంగా కనబడుతుంది. నేను ఆయా పోస్టులకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీకు చెప్తాను. అలాగే నేను ఇక్కడ అభ్యర్థుల కోసం మన యొక్క వాట్సాప్ బ్యాచ్ అనేది ప్రారంభించానండి. వాట్సాప్ బ్యాచ్ ఏంటంటే, నువ్వు ఏ నోటిఫికేషన్ ఏ జాబు కావాలని నువ్వు కోరుకుంటున్నావు, సో నువ్వు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్తోనా, డిగ్రీ క్వాలిఫికేషన్తోనా, బీటెక్ క్వాలిఫికేషనా, బీఈడి క్వాలిఫికేషనా, డిఎడ్ క్వాలిఫికేషనా, సో నీది ఏ క్వాలిఫికేషన్ అయినా కానీ తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి అభ్యర్థులు, ఓకే. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈరోజు అంటే ఇది జూలై 8 అండి. ఈరోజు జూలై 8, 9, 10. ఓకే, జూలై 8 వాడు 9, 10 ఈ రెండు తారీఖుల్లో నేను మీకు ఒక అద్భుతమైన అవకాశం. ఆ తర్వాత ఈ ఆపర్చునిటీ అయితే కనుక మిస్ అవుతారు, నేనైతే చెప్తున్నా. నువ్వు కావాలంటే చెక్ చేసుకో, ఏ కోచింగ్ సెంటర్లోనైనా మినిమం 3 నెలలు లేదు 6 నెలలు నువ్వు ఏదైనా యాప్ తీసుకున్నా వాళ్ళు ఒక సంవత్సరం ఇస్తారు వ్యాలిడిటీ. ఇంచుమించుగా ఒక యాప్ కానీ మెంటర్షిప్ అయితే కనుక మీరు చూడండి, హైదరాబాదులో ఒక మెంటర్షిప్కి అయితే కోచింగ్ వచ్చే వరకు వాళ్ళ దగ్గర ఇంచుమించుగా 60,000 రూపాయలు తీసుకుంటారు. సో క్లాసులు ఉంటాయి, నేను కాదని చెప్పను, అర్థమైందా? 60,000 పైనే తీసుకుంటారండి. ఇది నేను మీకు ఈరోజు, రేపు, ఎల్లుండ అంటే జూలై 10 వరకు కూడా 80% ఆఫర్, 80% ఆఫర్తో ఆల్రెడీ జనరల్ స్టడీస్ బ్యాచ్ వీళ్ళు జాయిన్ అయ్యారు. So current affairs సో షెడ్యూల్ ప్రకారంగా నేను జనరల్ స్టడీస్ అనేది చదివించడం, ప్రాక్టీస్ చేయించడం. సో టాపిక్ ఇస్తాం అంతే, ఒక టాపిక్ ఇస్తా, టెక్స్ట్ బుక్ ఇచ్చి ఆ టెక్స్ట్ బుక్లో టాపిక్ ఇచ్చి దాన్ని చదివితే ప్రతి లైన్ మీద అప్లికేటివ్ మెథడ్లో తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ పూర్తిగా క్లారిఫై చేయబడుతుంది. మీకు అర్థమైందా? ఎంత అద్భుతమైన అవకాశం. జూలై 10వ తారీఖు వరకే 80% ఆఫర్. అది కూడా నేనేమి 4000 కట్టండి, 5000 కట్టండి, 3000 కట్టండి అని చెప్పట్లా. ఎంత మంచి అవకాశాన్ని ఉపయోగించుకోకుండా నువ్వు లాస్ అయితే తర్వాత జాయిన్ అవడం వల్ల సార్ ఎక్కువ అయింది సార్, నేను ముందే చెప్పాను కదా అది. ఓకే సార్, మరి ఏంటి ఎన్ని నోటిఫికేషన్లు వస్తున్నాయి అని అడిగారు చాలామందికి. మీరు గుర్తుపెట్టుకోండి, తెలుగు రెండు రాష్ట్రాలు ఏమంటే తెలంగాణ నోటిఫికేషన్లు కూడా ఏపీ వాళ్ళు అర్హులే. అక్కడ లోకల్గా 95, నాన్ లోకల్గా 5%. ఏపీకి వచ్చేటప్పటికి 80% లోకలు, 20% నాన్ లోకల్ ఉంటుంది. అదేవిధంగా అంటే 100కి 20 పోస్టులేమో మనము నాన్ లోకల్గా ఇస్తున్నాం. తెలంగాణలో 100కి 5 పోస్టులు నాన్ లోకల్ వాళ్ళకి ఇస్తారు. సో నీకు ఒక పోస్ట్ చాలు తెలంగాణలో సాధించడానికి. సో నేను తెలంగాణ సబ్జెక్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా పెడతానండి మీకు, ఓకేనా? సో మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకి తెలుగు రెండు రాష్ట్రాల్లో ప్రస్తుతం అంగన్వాడీ పోస్టులు 14,236, దీనికి ఆల్రెడీ విడుదలైంది, మీ అందరికీ తెలుసు. ఇక ఆర్టీసీ ఉద్యోగాలు, సో ఆర్టీసీకి వచ్చేటప్పటికి 10,038 ఆర్టీసీ ఉద్యోగాలు ఉన్నాయండి, 10,038. దీనికి ఇంటర్మీడియట్, డిగ్రీ క్వాలిఫికేషన్ మరియు IT ఉండాలి, ఫిట్టర్ ఉండాలి. అర్థమైందా? సో డిఫరెంట్ ఇక ఐటీలో ఉన్నటువంటి ఆయా క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఇకపోతే మీకు తెలంగాణకు వచ్చేటప్పటికి ఎస్ఐ కానిస్టేబుల్ ఈ జూలై చివరిలో ఆగస్టు మొదటి వారంలో అయితే కనుక ఇంచుమించుగా మరి రెడీగా ఉన్నది తెలంగాణలో, గుర్తుపెట్టుకోండి. ఏపీ వాళ్ళు కూడా అక్కడ అర్హులే. లాస్ట్ టైము సో 2016లో అనుకుంటా, 2016లో అనుకుంటా మన స్టూడెంట్స్ అక్కడ చాలా అద్భుతమైనటువంటి మార్కులతో సాధించారు. అర్థమైందా అండి? కాబట్టి మీరు ఆ ఇంచుమించు ఇక్కడ తెలంగాణలో ఎన్ని వస్తున్నాయి సార్? ఎస్ఐ కానిస్టేబుల్ కలిపి 10,000కు పైగానే వస్తున్నాయండి అక్కడ. అదేనా? 10,000కు పైగానే వస్తున్నాయి.
ఇకపోతే ఏపీకి వచ్చేప్పటికి ఇక్కడ బీట్ ఆఫీసర్ పోస్టులు అండి. ఓకే, బీట్ ఆఫీసర్ మీకు forest beat officer, forest assistant beat officer ఉన్నాయి కదా ఈ ఉద్యోగాలకు. పైగా తెలంగాణలో ఉద్యోగాలకి 46 సంవత్సరాల వయోపరిమితి ఓపెన్గా. ఏపీకి ప్రస్తుతం వరకు అయితే 44ఏ ఉంది అది. సో ఇప్పుడు ఇక్కడ ఎవరైతే ఉన్నారో నేనైతే చాలా చక్కగా మీకు అద్భుతంగా గైడ్ చేయబడతారు, ఆలోచించుకోండి, తప్పేం కాదు కదా అది. ఇక బీట్ ఆఫీసర్ పోస్టులు అండి. బీట్ ఆఫీసర్ పోస్టులు 699 పోస్టులు ఉన్నాయి, అవుతుందా? అలాగే ఇక్కడ ఇవి కాకుండా తెలంగాణలో గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్టులు. సో తెలంగాణలో బ్యాక్లాగ్ ఇవి అందరూ కొంతమంది వీళ్ళు ఏం చేస్తారంటే బుక్స్ అమ్ముకోవడం కోసం తెలంగాణ గురుకులాల్లో పోస్టులు వచ్చేస్తున్నాయి అన్నారు. బ్యాక్లాగ్ ఎస్సీ ఎస్టీ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పిహెచ్ ఈ పోస్టులు మాత్రమే వస్తాయి తెలంగాణలో బ్యాక్లాగ్ గురుకులాల్లో పోస్టులు అవి. ఇక ఇవి కాకుండా ఆ డిగ్రీ లెక్చరర్లు, లైబ్రేరియన్లు, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులు భర్తీకి త్వరలోనే వెలువడే అవకాశం అయితే ఇది కూడా తెలంగాణ, ఇది తెలంగాణ, ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అలాగే సింగరేణి కాలరీస్లోను ఇంజనీరింగ్ పోస్టులు, సింగరేణి కాలరీస్ మరియు ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి ఆ నోటిఫికేషన్ ఎక్కడ కూడా మనకి ఈ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉన్నది. దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి. ఇకపోతే తెలంగాణలో టీచర్ పోస్టులు ఇప్పటికి ఆల్రెడీ చాలామందికి తెలుసు. తెలంగాణలో కూడా టీచర్ పోస్టులు 5,000 పోస్టులు ఉన్నాయండి. అదేనా? తెలంగాణలో టీచర్ పోస్టులు 5,000 పోస్టులు ఉన్నాయి ప్రస్తుతం. అవి పెరగొచ్చు తరగొచ్చు చెప్పలేం. మ్యాక్సిమం ఏమైనా పెరిగితే ఒక 500 1000 అటు ఇటు ఇంచుమించుగా పెరిగే అవకాశం ఉంది, అదేందా? సో తెలంగాణలో ఒక 5,000 టీచర్ పోస్టులకైతే మనకి ఇంచుమించుగా సెప్టెంబర్ అక్టోబర్లో వాటికి పరీక్షలు జరిగే అవకాశం అయితే చాలా స్పష్టంగా మనకి కనబడతా ఉంది, ఓకేనండి. ఇవి కాకుండా తెలంగాణలో గ్రూప్ 1 గ్రూప్ 2 ఈ నోటిఫికేషన్స్ కూడా ఇంకా కొన్ని ఉన్నాయి, అన్నీ అయ్యా కానీ రావు, అదేనా? సో కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. ఇక హైకోర్టు ఉంది కదా, ఆ ఏపీలో హైకోర్టు జిల్లా కోర్టులకు సంబంధించి నేను మీకు ఈ వీడియో కింద, ప్రతి వీడియో కింద మన యాప్ ఉంది మిత్రులారు, గుర్తుపెట్టుకోండి. ప్రతి వీడియో కింద మన యాప్ ఒకటి ఉంది. ఆ యాప్లో మీకు హైకోర్టు పేపర్స్, జిల్లా కోర్టు పేపర్లు చాలా కాస్ట్ తక్కువ అండి, చాలా కాస్ట్ తక్కువ.
సో ఆలోచన చేసుకోండి, మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, ప్రాక్టీస్కి నంబర్ ఆఫ్గా చక్కగా ఉపయోగపడతాయి. అదేందా? సో ఇవే కాకుండా మన యాప్లో మీకు కేవలం 2 సంవత్సరాలకే యాప్ 2 సంవత్సరాలకే 1400 1400 చాలా ఎక్స్ట్రాడినరీగా క్లాసులు, గ్రాండ్ టెస్టులు. అదేందా? సో వాట్సాప్ బ్యాచ్లో కూడా మీకు గ్రాండ్ టెస్టులు ఉంటాయి. సో ఇవే కాకుండా టాపిక్ వైజ్గా టెస్ట్లో ఇప్పటికే గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళకి అన్ని విధాలుగా ప్రతిదీ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా నేను చక్కగా ప్లాన్ చేయడం జరిగింది. సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా, లేదండి పలానా కోచింగ్లోకి వెళ్ళిపోతా, ఒక 50,000 కడతా, 30,000 కడతాను, వెళ్ళి సరదా తీర్చుకో, తప్పేమీ లేదు. సో ఇప్పుడు ఎవరైనా సరే మీకు రకరకాలుగా ఏం చేస్తున్నారంటే డబ్బులను పిండుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారో ఆలోచన చేసుకోండి. అర్థమైందా? నేను ఇక్కడ మీకేమి ఆ జాబ్ వచ్చే వరకు ఎలాంటి ఆఫర్ ఎక్కడున్నా జాయిన్ అవ్వు, తప్పేమీ కాదు అది.